ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో డిగ్రీ సిలబస్లో మార్పులు వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేయబోతున్నారు. సిలబస్ మార్పుకు ముగ్గురు సభ్యులతో కోర్ కమిటీ కూడా వేయడం జరిగింది. విద్యావేత్తలు, పారిశ్రామికవేత్తలు, అధ్యాపకుల సలహాలు అనంతరమే సిలబస్ అయితే మార్పు ఉంటుంది. సో మీరు చూసుకున్నట్లయితే మార్కెట్ డిమాండు, పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా డిగ్రీ అండర్ గ్రాడ్యుయేట్ సిలబస్ను మార్చాలని telangana ఉన్నత విద్యామండలి ప్రతిపాదించింది. వచ్చే విద్యా సంవత్సరం జూన్ నుంచి సిలబస్లో మార్పులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. అయితే కొత్త సిలబస్ రూపొందిస్తారు. telangana లో ఉన్నత విద్యా వ్యవస్థలో బలోపేతం చేయడానికి ప్రతిపాదనలు, సంస్కరణలు విద్యావేత్తలైతే పరిశ్రమల నిపుణులు, విద్యార్థుల విధాన రూపకల్పనలో సహా అన్ని వర్గాల నుంచి సూచనలు ఆహ్వానిస్తూ ఉన్నారన్నమాట. సూచనల కోసం ప్రత్యేకంగా గూగుల్ ప్లాట్ఫామ్ను కూడా ఉన్నత విద్యామండలి వెబ్సైట్లో అందుబాటులో ఉంచామని చెప్పారు. ముఖ్యంగా ఎటువంటి సిలబస్ ఉంటే బాగుంటుంది అంటే టెక్నాలజీ, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్, ఇంటిగ్రేషను, పరిశ్రమల పాఠ్య ప్రణాళిక పునరుద్ధరణ, పరిశోధన అభివృద్ధి బలోపేతం చేయటం, ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాం నిర్వహణ, యాక్సెస్ ఈక్విటీని మెరుగుపరచడం, ఇంటర్న్షిప్లు, నైపుణ్య అభివృద్ధి ప్రోత్సహించడం, ఎంటర్ప్రెన్యూర్షిప్, ఇన్నోవేషన్ ఎకోసిస్టమ్, ఫీడ్బ్యాక్ మెకానిజంలు ఏర్పాటు చేయడం, ఇలా అన్నీ కూడా సిలబస్లో కీలక మార్పులు అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.